నమస్తే. రండి సార్. మేడం ఉన్నారా
సార్? మేడం లీవ్లో ఉన్నారు సార్.
లీవ్లో? ఎందుకు?
పెళ్ళి
ఆ? ఎన్ని రోజుల నుంచి లీవ్లో ఉన్నారు?
హెల్త్ బాగాలేదు మేడం, హెల్త్ బాగాలేదు సార్.
ఎన్ని రోజుల నుంచి ఉన్నారు లీవ్లో?
నిన్న ఇవాళ సార్.
నిన్న ఇవాళ సార్. కూర్చోండి సార్. అటెండెన్స్ రిజిస్టర్, అటెండెన్స్ రిజిస్టర్ ఇవ్వండి.
సార్ ఇది కూర్చో
లేదు.
ఉన్నారు సార్. ఇవాళ వచ్చారు, వచ్చారు.
ఏడున్నాడు? సంతకం ఎవరు డెత్తు?
ఎవరు డెత్ అయినారు వెళ్ళారు సార్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్.
సంతకం పెట్టాడా వస్తే?
పెట్టలేదు సార్.
రాజప్పకు ఫోన్ చేసి రమ్మను, sir urgent రమ్మన్నాడు అని చెప్పి.
Sir సార్
గిర్దావర్ ఇరవై రెండో తారీఖు, ఇరవై మూడో తారీఖు రెండు రోజులు ఏడుంది లీవ్?
లీవ్ పెట్టింది సార్ ఆయన. లీవ్ లెటర్ ఉంది సార్ ఉన్నా సార్.
లీవ్ లెటర్. మొహమ్మద్ ఎవరు?
నేను సార్
మొహమ్మద్ నువ్వు సంతకం పెట్టావా?
కొద్ది ఎలక్షన్ వర్క్లో కూర్చున్నా సార్.
అది ఎలక్షన్ వరకు కూర్చొని సంతకం పెట్టావా?
పెడతా పెట్టేస్తా సార్, పెడతా సార్.
ఇప్పుడు ఏం తారీఖు ఈరోజు?
ఇవాళ
మీకు ఎట్లా అయిపోయింది? తమాషా అయిపోయింది. ఇరవై మూడో తారీఖు నాడు నువ్వు నువ్వు రెడ్ పెన్ ఇచ్చేసి ఇవన్నీ నేను కొట్టి పడేస్తా.
సార్ పెట్టేస్తా
ఏ అటెండెన్స్ మెయింటైన్ చేయడం తెలియదా మీకు? రాజప్పకి ఫోన్ చేసి పిలవండి. వెంకటి సర్వేయర్ ఏడున్నాడు?
సరే సార్. ఆయన ఫీల్డ్ మీద వెళ్తాను సార్,
ఫీల్డ్ మీద వెళ్తాడు, సంతకం పెట్టాడు, రాడు ఆఫీస్కి.
పెడతాను సార్. వస్తారు సార్, వస్తారు సార్.
అక్కడికి ఇంటికి ఇంటికి వెళ్ళిపోతాడు ఫీల్డ్ మీద. వచ్చిండా ఈరోజు?
ఇవాళ రాలేదు సార్.
రాకుండా ఎక్కడ పోయాడు? ఏడు ఫీల్డ్ ఏడు ఫీల్డ్ మీద చెప్పు, నేను ఆడికి పోయి కలుస్తా. ఏడు ఫీల్డ్ మీద ఉండు, ఆడినాడు అని చెప్పు. హనుమండ్లు
అని వాళ్ళు వాళ్ళు సార్ ఏం చేశారంటే ముగ్గురు ముగ్గురు ఇది చేసుకున్నారు సార్. ఇప్పుడు వీళ్ళు మన వీఆర్ఎస్లో సార్ ఆరుగురికి ఇచ్చారు మనకు, ఆరుగురికి ఇచ్చారు.
ఎవరు అరవై వీఆర్ఎస్ ఎవరు ఉన్నారు ఇప్పుడు ఇంట్లో?
ఇప్పుడు సార్ వీళ్ళు వీఆర్ఎస్ఏ సార్, వీళ్ళు జూనియర్ రికార్డేషన్ ఇచ్చారు సార్ వీళ్ళకు.
ఓకే,
అయితే వాళ్ళకు ఒక వాళ్ళకు మూడు మూడు రోజులు మళ్ళీ ఆరుగురు, ఒక రోజు ముగ్గురు వస్తారు సార్, ఒక రోజు ముగ్గురు వస్తారు.
ఇప్పుడు ఎవరు వచ్చిండ్రు ఇప్పుడు?
ఎవరు ముగ్గురు వచ్చారు సార్, వచ్చారు సార్.
ఎవరు ముగ్గురు వచ్చిన ముగ్గురు ఎవరు?
సార్ కామారెడ్డి నుంచి ఈయన శ్రీకాంత్, ముగ్గురు సార్. వాళ్ళు కామారెడ్డి నుంచి వస్తారు సార్ వాళ్ళకు డైలీ అనేసి వాళ్ళు ఒక ముగ్గురు ముగ్గురు రోజు మూడు మూడు రోజులకు షిఫ్ట్ పెట్టుకున్నారు సార్. డే బై డే వాళ్ళు షిఫ్ట్ పెట్టుకున్నారు.
అంటే మూడు రోజులు వీళ్ళు వస్తారు, మూడు రోజులు వాళ్ళు వస్తారు.
సార్ అంటే డే డే వన్ డే వీళ్ళు వస్తున్నా వస్తారు సార్, మళ్ళీ మూడు రోజులు వాళ్ళు వస్తారు.
అంటే పదిహేను అదే అంటే నెలలో పదిహేను రోజులు వీళ్ళు ఉద్యోగం ఇస్తే పదిహేను రోజులు వాళ్ళు ఉద్యోగం చేస్తారు.
ఒక ఒక రోజు వాళ్ళు వస్తారు, ఒక రోజు అనేసి మొన్న నుంచి సార్ ఒక రెండు మూడు
అదే అయితే పదిహేను రోజులు జీతం ఇవ్వాలి మరి వీళ్ళకి, అంతే కదా?
అయితే మొన్న నుంచి సార్ వాళ్ళు రెండు మూడు రోజుల నుంచి
మొన్నటి నుంచే కానీ రెండు మూడు రోజుల నుంచే కానీ పది అదే వాళ్ళ ఇష్టమా? ఇప్పుడు దానికి తహసీల్దార్ అప్రూవ్ చేసిందా?
చేయలేదు సార్.
ఇష్టం వచ్చినా నడిపించుకుంటున్నారు మీరు.
కాలం మారింది, ప్రభుత్వం మారింది, మేడం రాదు.
మేడం గారు
ఎప్పుడు వచ్చి మూడు ఓకే మేడము నువ్వు కరెక్ట్ చెప్పాలి. రోజు ఎన్ని గంటలకు వస్తుంది? వచ్చిన రోజు
వస్తారు సార్, పది పదిన్నరకు వస్తారు.
పదిన్నరకు వస్తారు, రాని రోజు లీవ్ పెడతారు, అంతేనా?
అవును సార్.
ఈయన సార్
మీరు కొలువు సరిగ్గా చేయకపోతే జీతాలు ఎక్కడికి వస్తాయి?
దత్తు గ్రామాలు
మీ జీతాలు రావాలని చెప్పేసి మీకు జీతాలు రావాలని చెప్పేసి నేను గవర్నమెంట్తో కొట్లాడుతున్నా.
వద్దు
మీరు కూడా పని చేయాలి కదా. వీఆర్ఏలు మీ విషయంలో నేను చాలా గవర్నమెంట్తో పోరాడతా, మీ జీతాలు కరెక్ట్గా వస్తాయి. మీరు పని మాత్రము సరిగా చేయండి, పనులు సరిగా చేయండి. మీరు పనులు పనులు మంచిగా చేస్తేనే మీకు విలువ అనేది ఉంటుంది. ఇంకో ఆయన ఉన్నాడు
మన బైక్ వచ్చి మద్దతు పంపించిన సార్. అవును సార్, మనకు అది
రైట్. ఇప్పుడు మీ ఇప్పుడు మీ మీ నీ పేరేం పేరు? ఆడుందా బాలనర్స? నీ పేరే కనబడతలేదు. బీనర్సయ్య, రైట్. చేసినావా? సైన్ చేసినావా? Very good. నీవు ఏం పేరు?
మరి సిక్స్టీ వన్ అశోక్.
అశోక్.
లేదు సార్, సిక్స్టీ వన్ ఇయర్స్ sir ఇది.
ఇలా లేదు సార్, విఆర్ఎస్ సార్, ఇలా మన రికార్డేషన్ జూనియర్షిప్ ఇవ్వలేదు సార్.
సిక్స్టీ వన్ ఇయర్స్ sir ఇది. విఆర్ఎస్ సార్. Sixty one years.
అచ్చా, రైట్. బిఎల్ఓ సామా ఏం పని చేస్తారమ్మా మీరు?
కొత్తగా ఫామ్ సిక్స్ తీసుకుంటాం సార్. ఓటర్ కొత్తగా పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వాళ్ళకి.
తిరుగుతున్నారా లేక వాళ్ళ ఇంటికి వస్తారా?
తిరుగుతున్నాం సార్ మేము.
ఎక్కడ తిరుగుతున్నారు?
సార్ ఇది బిఎల్ఓ సార్, ఇది ఇదంటే డబ్బులు వచ్చినాయి సార్ మనకు టీడీఎస్ నుంచి ఇది డబ్బులు వచ్చింది సార్ మనకు.
అదే అవును, కొట్టేస్తున్నారు.
అయితే ఇలా సార్ ఇది డిఎస్సి ఒకటి ఏది కరెక్ట్ ఉన్నదో అది ఉంచుతున్నాం సార్. ఇలా ఒకటి తీసేస్తున్నాం, ఒకటి పెడుతున్నాం. దాన్ని బట్టి
ఓకే ఓకే. ఎట్లమ్మా ఊరూరు తిరుగుతుండ్రా?
ఇంటింటికి ఇంటింటికి ఇంటింటికి.
Very good. Rajappa leave పెట్టిండా?
passbook రాలేదు వాళ్ళకి.
లీవ్ పెట్టిపోయిండా? ఇష్టం ఆయనకి మరి? ఆయన ఇష్టం వచ్చి నడుస్తుందా? పిలిపి ఏడున్నాడు పిలవండి. చేసినారా ఫోను?
చేసినాం సార్.
ఏమంటున్నాడు? ఎవరు పోయిండట? బిజినెస్ అదే బిజినెస్ కదా మీ రాజప్రసాద్ బిజినెస్ అదేనా కదా? రాజప్రసాద్ ఇసుక బిజినెసే కదా మెయిన్. కుర్లకు పోతాడు, లింగూరు పోతాడు. సార్ ఆయన వచ్చిందా కూర్చుంటా అని చెప్పి పోయి తోలుతారండి లేకపోతే అది కాదు.
ఆడియో.